ఈ మధ్య వివాదమో విశేషమో ఇన్ఫోసిస్ Narayana Murthy మాత్రం వార్తల్లో ఉంటున్నారు. గతంలో చేసిన కామెంట్ వారానికి 70 పని గంటలు దేశానికి అవసరమన్నదే Narayana Murthy ఫీలింగ్. దీన్నే మళ్ళీ రిపీట్ చేశాడు. 70 గంటలు పనిచేయని కారణంగానే ఇండియా ఇలా దారిద్ర్యంలో ఉందని ఈ మహాశయుడి స్ట్రాంగ్ ఒపీనియన్. అన్ని గంటలు పని చేయకుంటే దేశం ఎలా పేదరికాన్ని జయిస్తుందని ఆయనే ప్రశ్నిస్తున్నారు. ఇక అదేదో సామెత చెప్పినట్లు చెప్పేవాడికి వినేవాడికి లోకువ అన్నట్లు ఉంది ఈ వ్యవహారం. ఆయన మాటల్లో ఉన్న అసలు రహస్యం ఏంటి? ఫర్ సపోజ్ అలా చేస్తే నిజంగా దారిద్ర్యం తొలగిపోతుందా? పని చేయడం అంటే ఇన్ఫోసిస్ Narayana Murthy అభిప్రాయం ఏంటో మనకు తెలీదు. బహుశా సాఫ్ట్వేర్ కంపెనీలు పరిశ్రమల్లో పనిచేయడమై ఉండొచ్చు. ఇప్పుడిచ్చే అరకొర జీతానికి ఇంకా ఎక్కువ గంటలు పనిచేయాలని ఆయన కోరుతున్నారు. మరి అలా చేయడం వల్ల ఉద్యోగంలో కార్మికుల్లో ఎలా పేదరికం నుంచి బయటకు వస్తారు? ఉత్పత్తి పెరిగితే ఆ ఫలితం పెట్టుబడిదారులకే కదా. కార్మికుడు అత్యవసర బ్రతుకు మారేదేంటి? మరో యాంగిల్లో మూర్తిగారి ఫీలింగ్ చూద్దాం. దేశంలో నిరుద్యోగం పొలిటికల్ లీడర్లకు రెగ్యులర్ టాపిక్. ఉద్యోగ కల్పన అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎక్కువ గంటలు పని చేయడం వల్ల చేద్దామనుకున్న వారికి పని దొరకడం కష్టమవుతుంది. అప్పుడు ఉపాధి అవకాశాలు కూడా తగ్గిపోయి పేదరికం మరింత పెరుగుతుంది కదా. ప్రతి ఒక్కరికి చేతి నిండా పని, నాణ్యమైన వేతనం ఇస్తే చాలు. సాధారణ ప్రజల పేదరికానికి ప్రధాన సవాలు అధిక ధరలు. పాపం అవి కనపడలేదేమో సార్కు. గ్రామీణ ప్రాంతాలలో పేదలు 70 గంటలు ఎక్కడ పనిచేయాలి? రోజుకి 12 గంటల చొప్పున పని చేసినా వారికి అధిక కూలి వస్తుందా? లేకపోతే గ్రామీణ పేదలు అదే కూలికి ఎక్కువ పని చేయాలని మూర్తిగారు ఆశిస్తున్నారా? అసలు పని అంటూ ఉంటే గ్రామీణ పేదలు పట్టణాలకు వలస ఎందుకు పోతారు? ఉపాధి కోసం, పిల్లలకు నాణ్యమైన విద్య కోసం, ఇక కుటుంబానికి ఆరోగ్య వసతుల కోసం పట్టణాలకు వలస వచ్చిన పేదలు రోజుకి కేవలం 6-7 గంటలు మాత్రమే పనిచేస్తున్నారని అనుకుంటున్నారా? మాల్స్ లో ఎన్ని గంటలు డ్యూటీ ఉంటుందో మీకు తెలుసా? పెట్రోల్ పంపుల్లో, హోటల్లో, థియేటర్లలో పనిచేసే వారికొచ్చే జీతం ఎంతో మీకు తెలుసా? దేశ వర్క్ ఫోర్స్ పని చేస్తూనే ఉన్నది. మీ కంపెనీలో పనిచేసేవారు ఎన్ని గంటలు ల్యాప్టాప్ల ముందు కూర్చొని ఉంటారో మీకు తెలుసా? ఒక ఎర్రర్ వస్తే నిద్రాహారాలు మాని దాన్ని సాల్వ్ చేయడానికి ఎంత కష్టపడతారో చూసారా? రోజుకి ఉండేది 24 గంటలే. మీ లెక్కల్లో ఏమైనా ఎక్కువ ఉంటాయేమో తెలీదు. అందులో 12 గంటలు పనిచేసి 8 గంటలు నిద్రపోతే వారికి కుటుంబంతో గడిపే అవకాశం ఎప్పుడుంటుంది? పిల్లల బాగోగులు, వారి చదువులు, ఆరోగ్యం వంటి ఇతర సమస్యలు అడ్రస్ చేయడానికి పరిమితం చేయాలా? మూర్తిగారు, ఈ దేశపు వర్క్ ఫోర్స్ అంతా మీ వంటి పెట్టుబడి బాబుల కోసం పుట్టిందనుకుంటున్నారేమో తెలీదు. ఇక భారత్లో జాతీయ సంపదలో 42.5% కేవలం 1% ధనిక ప్రజల చేతిలో ఉండగా, దేశ జనాభాలో 50% మంది దగ్గర కేవలం 2.8% సంపద ఉంది.
ఆ 1% మంది సంపద గత సంవత్సరంలో 46%లో పెరిగింది. పేదరికానికి ముఖ్య కారణం మీ వారానికి 70 గంటలు అమలు చేయకపోవడమా, లేక అసమ సంపద, వనరుల పంపిణీనా? థింక్ చేయండి మహాప్రభో అంటున్నారు నెటిజన్లు.